అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మేషరాశి వారికి ఏప్రిల్ ఇరవై ఆరున శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున ఈ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్నటువంటి శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. మరి అలాంటప్పుడు వీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. మనకి పరిష్కార మార్గాన్ని మనకున్న చోటనే ఫోన్ ద్వారా గురువుగారు తెలియజేస్తారు. సంప్రదించాల్సిన phone number eight one zero six nine one four two eight two. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ మేషరాశి వారి యొక్క ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరికి కూడా ఊహకు కూడా చిక్కనంత ఆలోచన విధానము, అలాగే మంచిగా వీరి ఆలోచనలు తగిన విధంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఎవరినైనా కానీ ఇట్టే చక్కగా అందరితోనూ కలుపుగోలుతనంగా ఉంటారు. అయితే కొన్ని సంవత్సరాల నుండి మీరు కొన్ని విషయాల యందు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అలాగే ఒక విషయం గురించి ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. అనేది ఫేస్ చేస్తూ ఉంటే ఒక సమస్య వల్ల ఒక ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కానీ ఈరోజు మీకు విశ్రాంతి అయితే చాలా ముఖ్యమని తెలుసుకోండి. గత కొన్ని రోజులుగా మీరు చాలా కష్టపడుతున్నారు మరియు ఇప్పుడు మీ శ్రమ ఫలితాలు ఆస్వాదించాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. పెద్ద పార్టీ కోసము ప్లాన్ చేసుకోకండి, బదులుగా ఒక రోజు నిశ్శబ్దంగా ఆలోచించండి. మీ భావాలను ప్రత్యేకమైన వారితో పంచుకోవడం వల్ల ఈరోజు మీరు గొప్ప సంతృప్తినైతే పొందబోతున్నారు. ఈరోజు మీరు కొన్ని అలర్జీ ప్రతిచర్యలతో బాధపడవచ్చు. మీకు ఆహార అలర్జీలు ఉంటే మీరు అనుకోకుండా ఆ ఆహారాన్ని తినవచ్చు. చర్మము చికాకు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వీలైతే కలుషిత ప్రదేశాలకు వెళ్లకుండా ఉండండి. సాయంత్రము తర్వాత ఆరోగ్యము మెరుగుపడుతుంది. తగినంత వ్యాయామంతో పాటు నిద్రపోవాలని నిర్ధారించుకోండి. భవిష్యత్తులో సమస్యలను నివారించడానికి మీరు స్పృహతో ఆరోగ్యకరమైన అలవాట్లను పెంపొందించుకోవాలి. మీ భాగస్వామితో ప్రస్తుతము మృదుత్వము మరియు శ్రద్ధ అయితే అవసరము. అతను లేదా ఆమె అతనుకు చాలా ముఖ్యమైన సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు.
మీలో నమ్మకంగా ఉండాలని నిర్ణయించుకునేలా మీరు వారిలో ఆత్మవిశ్వాసాన్ని ప్రేరేపించాలి. మీ పూర్తి మద్దతును అందించడానికి సిద్ధంగా ఉండండి. మీ సంక్షోభాన్ని విజయవంతంగా దాటము మీ ఇద్దరిపైన దీర్ఘకాలిక ప్రభావాన్ని అయితే చూపుతుంది. గొప్ప ప్రభావం ఉన్న వ్యక్తులతో సంభాషణ జరపడానికి ఇది మంచి సమయము. మీరు మెరుగైన స్థానానికి చేరుకోవాలనుకుంటే లేదా మీ ప్రస్తుత స్థానాన్ని అప్గ్రేడ్ చేయాలనుకుంటే వీలైనన్ని ఎక్కువ సంబంధాలను ఏర్పరచుకోండి. మీ సంపద పెంచుకోవడానికి ఉత్తమ అవకాశాల కోసము ప్రయత్నించాలని మీరు ఆవేశించడం లేదు, కానీ ఆశాజనకంగా ఉండండి మరియు మీరు సాధించగల అదే కారణం కోసము ప్రయత్నిస్తూ అయితే ఉండండి. ఈరోజు మీ శ్రీమతితో కుటుంబ సమస్యల గురించి చర్చించండి. ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుకుంటూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లు పిల్లలకు కూడా అందుకుంటారు. ఇక ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను, సామరస్యతను అనుభవిస్తారు. ఈరోజు ఎందులో కూడా మీరు తక్కువ కాకుండా పెట్టుబడులు పెట్టారో వారికి ఆర్థిక నష్టాలైతే తప్పవు. మీరు ఇచ్చే పెద్ద పార్టీలోని అందరినీ చేర్చుకోండి. అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటికి కూడా అవసరమైనప్పుడు ఈవెంట్లు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన మీ ఎక్కువ ఎనర్జీ వీటిను వీక్షిస్తుంది. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమయంలోకి గురి చేయగలుగుతుంది. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం అయితే మర్చిపోతారు. కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయించాలి. మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. పనిలో మీకు ప్రశంసలు రావచ్చు. మొక్కలు పెంచడం వల్ల మీకు మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. ఇది మీ పర్యావరణానికి కూడా చాలా మంచిదని తెలుసుకోండి. తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.